చిన్న వర్తమానం క్లుప్తంగా రెండు మూడు మాటలు వాక్యం నుంచి మీకు జ్ఞాపకం చేస్తాను. మొన్న నేను వచ్చినప్పుడు సంకీర్తనలో 9వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆ ఒక్క వచనాన్ని ధ్యానం చేద్దాం. యవ్వనులు దేని చేత తమ నడకను శుద్ధిపరచుకుందురనగా ఈ వాక్యమును జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అంటున్నాడు భక్తుడు. యవ్వన కాలం అనేది నేను ఆ వయసులో నుంచి ఇప్పుడు ఈ వయసులోకి వచ్చాను కదా, మీ స్టేజ్ నుంచి ఈ స్టేజ్కి వచ్చాను. ఈ జీవితం 4 దశలైతే బాల్యము, యవ్వనము, నడిప్రాయము, వృద్ధాప్యము. 4 దశలు మానవ జీవితం. ఈ జీవితంలో బాల్యంలో మనకేమీ తెలీదు. అన్నీ కూడా మనం ఎవరి మీద ఆధారపడతాం? మన పేరెంట్స్ మీద, అమ్మ మీద, నాన్న మీద, అన్నయ్య ఉంటే అన్నయ్య మీద, అక్క ఉంటే అక్క మీద, మన ఇంట్లో వాళ్ళ మీద ఆధారపడతాం. యవన ప్రయాణం వచ్చేసరికి మనకి కొంచెం మెమొరీ, సొంతంగా ఆలోచించే శక్తి దేవుడు మనకి ఇస్తాడు. ఈ ఆలోచించే శక్తి మనము గ్రహించినప్పుడు కొన్ని కొన్నిసార్లు రాంగ్ వేలో వెళ్ళే అవకాశాలు ఉంటాయి. రాంగ్ డిసిషన్లు, రాంగ్ నిర్ణయాలు తీసుకునే వయసు ఏదంటే అది యవ్వన కాలమే. కనుక యవ్వన కాలంలో తీసుకున్న నిర్ణయాన్ని బట్టి ఫ్యూచర్లో అతడు లేకపోతే వివాహాలయ్యి మరొక ఇంటికి వెళ్ళినా, లేకపోతే దేవుని కొరకు వాడబడుతున్నా, సొసైటీలో, సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి నిర్దిష్ట విలువలు కలిగినటువంటి ఫలానా ఆమె యవ్వనము నుంచి, యవ్వన కాలం నుంచే దేవుని యందు భయభక్తులు కలిగి ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి యవ్వన బిడ్డ. ఇప్పుడే మాకు చిన్ననాటి నుంచి ఆమె తెలుసు, యవ్వన కాలం నుంచి తెలుసు, యవ్వన జీవితాన్ని చాలా పవిత్రంగా భద్రపరుచుకుంది. అందుచేత ఈరోజు ఆమెను దేవుడు ఈ రీతిగా ఆశీర్వదించాడు, ఆయనను దేవుడు ఈ రీతిగా ఆశీర్వదించాడని మన నడవడిని బట్టి ఎవరు చెప్తారట? మనల్ని చూచిన వారు చెప్తారు. ఇక్కడ భక్తుడు అనేటువంటి దావీదు ఈ ధర్మశాస్త్రాన్ని గురించి వివరిస్తూ చాలా విషయాలు అక్కడ చెప్పుకుంటూ వచ్చాడు. చాలా విషయాలు చెప్తూ వస్తున్నాడు ఆయన. చెప్తూ వస్తూ 119వ కీర్తన చాలా పెద్ద కీర్తన, చాలా పెద్ద కీర్తన. ఎన్ని వచనాలు ఉన్నాయనుకుంటున్నారు అందులో? 119 కీర్తనలో 176 వచనాలు, శరణాలు కలిగినటువంటి చాలా పెద్ద కీర్తన. బైబిల్ అంతటిలో బాగా పెద్ద అధ్యాయం ఏదైనా ఉందంటే అది కీర్తన గ్రంథంలో 119వ కీర్తనని చెప్పక తప్పదు. అయితే ఇక్కడ స్టార్టింగ్లోనే ఏమంటాడంటే 119లో యెహోవా అనుసరించి నిర్దోషిగా నడుచువాడు ధన్యుడు. దేన్ని అనుసరించి? యెహోవా ధర్మశాస్త్రం. ధర్మశాస్త్రం అంటే ఇదే. ధర్మశాస్త్రం అంటే ఇది బైబిల్. ఇప్పుడు చదువుకున్న పిల్లలకి మీకు తెలుస్తుంది, మనకి రాజ్యాంగం ఉంది, దాన్ని ఏమన్నా మనం కాన్స్టిట్యూషన్ అంటాం. ఏమంటాం? కాన్స్టిట్యూషన్ అంటే ఒక దేశాన్ని పరిపాలించడానికి ఒక చట్టం ఉంటుంది, ఒక కాన్స్టిట్యూషన్ ఉంటుంది. ఆ కాన్స్టిట్యూషన్కి అవతల కానీ యువతలు కానీ మనం ఉండలేము. కాన్స్టిట్యూషన్లో ఉన్నదాన్నే మనము ఆచరించాలి, పాటించాలి. భారతీయ పౌరులుగా మనం ఇప్పుడు పాడుకున్నాం, భారత క్రైస్తవ యువజనులారా ప్రభువుకై నిలవండి. భారతదేశంలో ఒక యవ్వన ప్రాయంలో ఉన్నటువంటి బిడ్డలు దేవుని కొరకు నిలబడాలి. ఒకప్పుడు పాశ్చాత్య దేశాలు యూరప్ నుంచి Charles Wesley, John Wesley, William Carey, మంచి యవ్వన ప్రాయంలోనే మదర్ తెరీసా 16 సంవత్సరాల వయసులోనే మదర్ తెరీసా భారతదేశానికి పశ్చిమ బెంగాల్ కలకత్తా రాష్ట్రానికి కలకత్తాకి వచ్చేసింది. ఎవరు? 16 సంవత్సరాల వయసు అండి, మేబీ మీ వయసు ఉంటుందేమో. ఆ వయసులో ఆమె ఎక్కడికి వచ్చింది? భారతదేశానికి వచ్చి కుష్టి వ్యాధిగ్రస్తుల మధ్య సేవ చేస్తూ వాళ్ళకి ఎన్నో అద్భుతమైనటువంటి పరిచర్యలు చేసి సెయింట్ మదర్సేగా ఈరోజు ఆమె పేరు చరిత్రలో, అంటే పరిశుద్ధురాలైన సెయింట్ తెరీసాగా ఆమె నామకరణం చేయబడింది. కారణం ఏంటనగా యవ్వన ప్రాయంలోనే ఆమె దేవుని కొరకు నిలబడింది. కనుక యవ్వన అందుచేతనే దేవుడు ఏమంటాడంటే, యవ్వనస్తులారా మీరు బలవంతులు, మీరు బలవంతులు. యవ్వన కాలంలో పరిగెట్టగలరు మీరు. యవ్వన కాలంలో శక్తి ఉంటుంది. యవ్వన కాలంలో బ్రెయిన్ కూడా చాలా షార్ప్గా పనిచేస్తుంది. థాట్స్ కూడా చాలా షార్ప్గా త్వరగా మన మేధస్సులోనికి వస్తూ ఉంటాయి. కనుక ఈ వయసు చాలా విలువైంది, చాలా ప్రతిష్ఠితమైంది కూడా చాలా గొప్పది యవన వయసు. ఈ యవన కాలంలో మనం చేయవలసింది ఏంటనగా యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించి ఎలా నడవాలి? నిర్దోషంగా, దోషము లేనివారిగా, దోషానారోపణ లేనివారిగా మనము ఉండాలని అంటున్నాడు. మరల ఇంకొక మాట, ఆయన శాసనములు గైకొని హృదయముతో పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు.
పూర్ణ హృదయవంతుడను.
ఎలా వెతకాలి ఆయన్ని? పూర్ణ హృదయముతో వెతకాలంట. ఒక మాట చెప్తాను. 105వ సంకీర్తన, 105వ సంకీర్తనలో ఒక మాట నేను మీకు చదివిస్తాను. వెతుకుడి. ఏమి వెతుకుతున్నాం మనం? ఈ రంగుల ప్రపంచంలో, ఈ యవన ప్రాయంలో, మిరుముట్లు గొలిపే లోకాశల్లో మనము ఏవేవో ఎదుగుతూ ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏం వెతకాలని అంటున్నాడంటే చూడండి, 4వ చరణం 105:4, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధి నిత్యము. ఏం వెతకాలి? యవనస్తులంగా మనం ఎవరు? యవనస్తులారా మీరు బలవంతులు. బలవంతులమైనటువంటి మనము, మన దేవుడు కూడా ఎలాంటి వాడు? బలవంతుడు, బలం కలిగిన వాడు. అక్కడ రాయబడిన మాట, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము అనునిత్యము వెతకాలి. ఎవరి సన్నిధిని? దేవుని సన్నిధిని నిత్యము వెతకమంటున్నాడు. వెతికేటప్పుడు మనం వెతుకుతూ ఉంటాం. ఒక వస్తువు పోయింది, వెతికితే ఏమవుతుంది? దొరుకుతుంది. దొరకకపోతే అది బాగా విలువైన వస్తువు అనుకో, దాని బెంగ చాలా దినాలు పోదు. అరే మంచి వస్తువులు పోగొట్టేసుకున్నాం, అది ఏమైపోయింది, ఎక్కడ పాడేసేసాను అని మెమొరీలో ఒక ఆలోచన చేస్తూ ఉంటాం. కాలేజీ నుంచి వచ్చేస్తా పాడేసానా, ఇంట్లో లేకపోతే ఎక్కడన్నా ఎక్కడ పాడేసి ఉంటాను, ఏమైపోయింది ఆ వస్తువు ఏమైపోయింది అని దాని గురించి మదన పడిపోతూ ఉంటాం. అది ఏ వయసు వాళ్ళకైనా ఏదైనా పోగొట్టుకుంటే పోగొట్టుకున్న వస్తువుల గురించి ఏముంటుంది మనకి? బెంగ ఉంటుంది కంపల్సరీగా. ఏంటి విలువైన వస్తువు, మళ్ళీ కొనాలంటే డబ్బులు కావాలి కదా, ఏంటి పరిస్థితి అని అంటాం. మనం వెతకటము అయితే మనం పోగొట్టుకున్న దాన్ని వెతుకుతాం, దొరికితే సంతోషిస్తాం. ఇక్కడ ఏమంటున్నాడంటే ఆయన సన్నిధిని నిత్యము వెతకండి, ఆయన సన్నిధిని నిత్యం వెతకండి, ఆయన బలమును వెతకండి, ఆయన బలాన్ని వెతకాలి. వెతికితే మన దేవుడు దొరికేవాడే కదా, దొరుకుతాడు కదా. యెషయా గ్రంథం 55:6 అంటది, యెహోవా, యెషయా గ్రంథము,
యెహోవా మీకు దొరుకు కాలమందు
యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన్ను వెదకుడి, ఆయన సమీపముగా, చదవండి ఆ మాట కూడా, ఆయన సమీపములో ఉండగా ఆయనను వెతకాలి.
ఆయనను వెదకుడి. ఆయన సమీపంలో ఉండగా ఆయనను వేడుకొనుడి. వేడుకొనుడి.
ఇందాకేమన్నాడు? బలాన్ని వెతకమన్నాడు, సన్నిధిని వెతకమన్నాడు. ఇక్కడేమంటున్నాడు? యెహోవా మీకు దొరుకు కాలమందు. ఇప్పుడు యవన కాలంలో మీకు సెంట్ అగస్టిన్, ఇంకా స్త్రీలు చాలామంది ఉన్నారు. యవన కాలంలోనే సేవ చేసినటువంటి వాళ్ళు, గాయకులు చాలామంది ఉన్నారు. ఆ జాబితా చాలా పెద్దది, వేల సంఖ్యలో వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ యవన కాలంలోనే దేవుని కొరకు చాలా ప్రయాసపడ్డారు, గొప్పగా నిలబడ్డారు, గొప్ప కార్యాలు వారు సాధించారు. వారి పేర్లు నేటికిని ఆ యవన కాలంలో వారు చేసిన పరిచర్య చిరస్థాయిగా చరిత్ర పుటల్లో లిఖించబడింది సువర్ణ అక్షరాలతో. దాన్ని ఎవడు కూడా రద్దుపరచజాలడు, దాన్ని ఎవడు కొట్టివేయజాలడు. అటువంటి గొప్ప కార్యాలు యవ్వన బిడ్డలు చేయగలరు, మీరు చేయగలరు, మీరు చేస్తారు. దేవుడు మిమ్మల్ని ఆ రీతిగా మిమ్మల్ని ప్రోత్సాహపరుస్తాడని నేను మనసులో మనసారా కోరుకుంటూ, ఈ మాటలో మనం చూస్తే యెహోవా దొరుకు కాలమున ఆయనను మీరు ఏం చేయాలి? వెతకండి. సమీపముగా ఉండగానే మనము ఎప్పుడో వృద్ధాప్యంలోకి వచ్చాక, ప్రభువా పళ్ళు ఊడిపోయాక అప్పుడు ప్రభువా ప్రభు అంటే దేవుడు మన ప్రార్థన వినడు. యవ్వన కాలంలో ఉండగానే ప్రభువుకి మన జీవితాన్ని సమర్పించాలి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో ఏముంటుందంటే, సజీవ యాగముగా మీ శరీరములను దేవునికి సమర్పించండి.
సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని నేను బతిమాలుకుంటున్నాను, రిక్వెస్ట్ చేస్తున్నాను.
మిమ్మును బతిమాలుకొనుచున్నాను. ఎట్టి సేవ మీ చేతుల బయలు.
చాలమ్మా యవనస్తులారా, సజీవ యాగంగా మీ శరీరాల్ని, మీ అందమైనటువంటి దేహాల్ని యవన ప్రాయములో దేవుడిచ్చినటువంటి ఆ ముఖ వర్చస్సు, అందమైనటువంటి ఆ రూపాన్ని కలిగినటువంటి ఆ సౌష్ట్యమైనటువంటి ఆ దేహాన్ని దేవునికి సమర్పిస్తే దేవుడు మీ ద్వారా ఏం పొందుతాడు? మహిమ పొందుతాడు, ఘనత పొందుతాడు. ఆ నామము జనములలో ప్రకటించబడుతుంది. జనములలో ఆయన ప్రభావమును గురించి వివరించగలిగినటువంటి వయసు ఏదైనా ఉన్నది అంటే అది ఇప్పుడు నేను నడి వయసులో ఉన్నాను. ఇంకొక 10 years, ఇంకొక 15 years వచ్చేటప్పటికి నా మాట తీరు మారుతుంది, నా స్వరం మారుతుంది, ఎక్కువసేపు నిలబడలేని పరిస్థితి రావచ్చు. ఇవన్నీ కూడా వయసు పైబడే మీదట పైబడుతూ ఉన్నప్పుడు ఈ సంభవించు. కానీ యవ్వన కాలంలో అవేవి లెక్క చేయము మనం. అవేవి కూడా మన దరికి వచ్చినా, ఆ నీరసం నిశ్చితం వచ్చినా, లోపల హృదయంలో లేకపోతే శరీరంలో ఉన్నటువంటి బలాన్ని బట్టి మనము బలంగానే ఉంటాం. అలా బలం కలిగినటువంటి వయసు ఏదైనా ఉందంటే అది యవ్వన ప్రాయమే. ఇప్పుడు మీకు ఒక సీక్రెట్ చెప్తాను, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ శరీరానికే లింగభేదం, శరీరానికే లింగభేదం. నాలో ఉన్న ఆత్మ, మీలో ఉన్న ఆత్మ, ఈ రెండు కూడా ఒకటే. మీలో ఉన్న ఆత్మ వేరు, నాలో ఉన్న ఆత్మ వేరు కాదు. కేవలము శరీరం, ఈ శరీర సౌష్ట్యానికి, శరీరానికి లింగభేదం, అవయవాలు ఉంటాయి తప్ప ఆత్మ ఇద్దరిలో ఉన్న, అంటే స్త్రీలో ఉన్నలో, యవనస్తులో ఉన్నది, యవన మగవారిలో ఉన్నది, ఆడవారిలో ఉన్నది కూడా ఒకే ఆత్మ. అదే దేవుని ఆత్మ, పరమాత్మ, అదే జీవాత్మ. ఆ జీవాత్మను కలిగి మీరున్నారు, నేనున్నాను, మనం అందరం కూడా దేవుని ఆత్మ పూర్ణంగానే మనం ఉన్నాం. దేవుడు కోరుకుంటున్నాడు కదా, ఏమనంటే నన్ను ఆరాధించేవారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. ఆత్మ అనగా దేవుడు ఊదాడే మనలో ఆత్మ, సత్యం అనగా దేవుని యొక్క వాక్యమే సత్యము.
ఇక్కడ కీర్తనకారుడు ఈ విషయాలన్నీ చెబుతూ ఏమంటాడంటే, ఆయన సన్నిధిని మీరు నిత్యము వెతకాలి అనే మాటను చెబుతూ 9వ చరణానికి వచ్చేస్తే నేను ముగించేస్తాను. 9వ చరణానికి వచ్చేస్తే 9లో అంటున్నాడు, యవ్వనులు దేని చేత తమ నడకను శుద్ధి చేసు. ముందు వాక్యాన్ని గురించి మాట్లాడు. మీరు చాలా గమనించాలి. ఆ 9 వచనంలో పేరాది, అదొక పేరా కింద ఉంది చూడండి. 119లో ఆ 9 వరకు, 8 వరకు ఒక పేర, 9వ బేత్ అని స్టార్ట్ చేసి 9 వచనంలో మొదటి మాట ఏం రాశాడంటే, యవ్వనులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుందురు నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకునుట చేతనే కదా అన్నాడు. ఈ సెకండ్ పేరాలోకి వచ్చేసరికి ఫస్ట్ పేరాలో ఏమన్నాడు? 8 వచనాలు కలిగినటువంటి ఆ ప్యాసేజ్లో ఏమన్నాడు? యెహోవా ధర్మశాస్త్రాన్ని అనుసరించండి, నిర్దోషంగా నడుచుకోండి, అప్పుడు మీరు ఏమవుతారన్నాడు? ధన్యులు అన్నాడు. ఇక్కడికి ఏమంటున్నాడు? యవ్వనులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుందురు. శుద్ధి, శుద్ధీకరణ, శుద్ధి చేసుకోవటం, పరిశుద్ధంగా ఉంచుకోవటం. దేని చేత మనం పరిశుద్ధంగా జీవించగలం? అపవిత్రత అంటకుండా, మాలిన్యము అంటకుండా, కళంకము లేకుండా మనం దేని చేత భూమి మీద జీవించగలమంటే, అలా పరిశుద్ధులుగా జీవింపజేసేది కేవలము ఒకే ఒకటి, అది దేవుని యొక్క వాక్యము. ఆ వాక్యాన్ని జాగ్రత్తగా చూడాలి, అజాగ్రత్తగా ఉండకూడదు. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని మనము పరిశీలన చేయాలి. ఉదయం లేవగానే మనము దేవునితో మాట్లాడేది ప్రార్థన, దేవుడు మనతో మాట్లాడేది బైబిల్ పఠన. దేవుడు మనతో మాట్లాడతాడు. ఎలా మాట్లాడతాడు? బైబిల్ చదివేటప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. మనం దేవునితో మాట్లాడతాం. ఎప్పుడు మాట్లాడతాం? ప్రార్థనలో దేవునితో మనము మాట్లాడతాం. బైబిల్ చదివితే బైబిలు చెప్పండి, దేవుడు బైబిల్ ద్వారా మనతో మాట్లాడతాడు. నిజంగా ప్రియులారా, అద్భుతం కదా. ఉదయాన్నే లేవగానే చక్కగా బ్రష్ చేసుకుని ప్రార్థన చేసుకుని అప్పుడు మనము పని ప్రారంభించి కాలేజీకి వెళ్ళినప్పుడు, ప్రభువా నాకు జ్ఞానం, దేవుడు అనంత జ్ఞాని. దేవుడు ఎవరు చెప్పండి? అనంత. ప్రభువా నాకు జ్ఞానం కొదువుగా ఉందయ్యా, నాకు కొంచెం జ్ఞానం ఇవ్వంటే ఆయన ఇస్తాడు. నన్ను అడగండి, నేను ధారాళముగా నేను ఏమిస్తాను? జ్ఞానాన్ని ఇస్తాను అంటాడు. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 10, 14, 15, 16 వచనాలు. ధారాళంగా ఇస్తాడంట. ధారాళం అంటే ఇంకా స్వేచ్ఛగా, ఇంకా ఆటంకం లేదు. ఏదో కొద్దిగా ఇచ్చి ఆఫ్ చేయటం కాదు. నన్ను అడగాలి దేవుణ్ణి. నిజంగానే అడిగిన వాళ్ళందరూ కూడా యవన ప్రాయంలోనే గొప్పవారైపోయారు. థామస్ ఆల్వా ఎడిసన్ కానీ, లేకపోతే ఐజక్ న్యూటన్ కానీ, సోక్రటీస్ కానీ, ఇలా గొప్ప గొప్ప గెలాలియో కానీ, కోపర్నికస్ కానీ, ఇలా వీళ్ళందరూ కూడా వాళ్ళు బైబిల్ చదివే వాళ్ళు గొప్ప విద్యావంతులుగా ఉండి సైంటిస్టులు అయిపోయారు. దేన్ని చదివాళ్ళు? అప్పటికేమి పాఠశాలలు లేదా విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలు ఎక్కడ లేవు. వాళ్ళు ఎలా పాండిత్యాన్ని వృద్ధి చేసుకున్నారంటే కేవలము దేవుని వాక్యమును చదివి ధ్యానించడం ద్వారానే వారు చరిత్ర పుటల్లో నేటి దినాల్లో కూడా లిఖించబడ్డారు. కొంతమంది సేవకై సమర్పించుకుని భారతదేశానికి వచ్చి గొప్ప పరిచర్య, మిషనరీ పరిచర్యలు వారు చేశారు. నిజంగా ప్రియులారా, ఇలా ఆలోచించినప్పుడు మనం కూడా అయ్యో ప్రభువా, ఇతర దేశాల నుంచి మా దేశానికి వచ్చి యవన ప్రాయంలోనే వారి ప్రాణమాన ధనాన్ని ఇక్కడ వెచ్చించి మా కొరకు ఎంత ప్రయాసపడి సంఘాలు స్థాపించారు. వాళ్ళు స్థాపించిన సంఘాల్లో మేము ఉంటున్నాం, కానీ మేము సంఘాలు స్థాపించట్లేదు, కానీ కేవలం నీ కొరకు నమ్మకంగా కూడా మేము ఉండలేకపోతున్నాం, భక్తిగా జీవించలేకపోతున్నాం. ఏంటి ప్రభువా ఈ పరిస్థితి ఏంటని మన దేవుడి దగ్గర మనం మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనతో ఏంటి చెప్తాడంటే, మీరు బలవంతులు, మీరు బలవంతులు, మీరు చేయగలరు, చేయలేనని మీరు ఎందుకు అధైర్యపడుతున్నారని దేవుడు మాట్లాడతాడనే సంగతిని జ్ఞాపకం చేస్తూ, యవ్వనులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుందరనగా నీ వాక్యమును బట్టి దానిని ఎలా చూసుకోవాలి? చాలా జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా వాక్యాన్ని చదివిన ఇప్పటికి కూడా పెద్ద పెద్ద వాళ్ళకి కూడా వయసు వచ్చిన పెద్దోళ్ళకి అర్థం కాకపోవడం ఏంటంటే, చదివేటప్పుడు జాగ్రత్తగా చదవాలి. ఎక్కడ ఫుల్ స్టాప్ ఉంది, ఎక్కడ కామా ఉంది, అది ఎందుకు అక్కడ ఎండ్ అయిపోయింది, కామా ఉంటే ఎందుకు కొనసాగిస్తున్నాడు, ఈ వివరం మనం చదవాలి. పరీక్ష రాస్తున్నప్పుడు ప్యాసేజ్ రాయమన్నాడు అనుకోండి, కామా ఉండి కాడ కామ పెట్టాలి, దానికి మార్కులు ఉంటాయి. ఫుల్ స్టాప్ ఉన్న కాడ ఫుల్ స్టాప్ పెడితే వాటికి కూడా మార్క్స్ వేస్తారు. బైబిల్ చదివేటప్పుడు కూడా అలా చాలా జాగ్రత్తగా మనం చదవగలిగితే దేవుడు తప్పకుండా మిమ్మల్ని బ్లెస్ చేసిస్తాడు. అమ్మా, నేను విశ్వాసంతో చెప్తున్నాను. నేను నా యవన ప్రాయంలో నేను 18 సంవత్సరాల, అంటే 18 సంవత్సరాలు సేవకు వచ్చాను. 16వ సంవత్సరంలోనే నేను మారు మనసు పొందాను. 1992 ఆగస్టు 18వ తారీఖు, ఆగస్టు 18వ తారీఖు 1992. అప్పటి నుంచి ఈ ట్రైనింగులు, ఉద్యోగాలు, ఉద్యోగము, ఇలా ప్రభు పరిచర్యలో ఉన్న దేవుడు నాకు ఏది తక్కువ చేయలే. ఆ యవన కాలంలో దేవుని కొరకు నిలబడ్డాను కాబట్టి ఈరోజు ఒకళ్ళ మీద ఆధారపడకుండా నా కాళ్ళ మీద నిలబడి ఈ భీమవరం పట్టణంలోనే పేరెన్నికగల కాలేజీలో మనం ఒక టీచింగ్ స్టాఫ్గా పనిచేయగలుగుతున్నామంటే అది కేవలం దేవుడి కృపే. అదేదో మన గొప్పతనం లేకపోతే అని మనం చెప్పుకోవడానికి అసలు ఎట్టి పరిస్థితుల్లో అది సూటబుల్ కాదు. అలా చెప్పడానికి నాకైతే అసలు ఏ అర్హత లేదు. కేవలం అది దేవుని కృపే. దేవుడు మిమ్మల్ని కూడా అంటే కొంచెం ఆలస్యం అవుతుంది స్థిరపడడానికి, బలపడడానికి, హెచ్చించబడడానికి, ఘనత పొందడానికి. ఆ దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. సంసోన్ని పరీక్షించినంతకాలం పరీక్షించాడు. ఆ పరీక్షలో అతడు నెగ్గలేకపోయాడు. కానీ యోసేపును పరీక్షిస్తే యోసేపు పరీక్షలో ఏమయ్యాడు? ఉత్తీర్ణుడయ్యాడు. యోసేపు ఏమయ్యాడు? ఉత్తీర్ణుడయ్యాడు. దీనాన్ని పరీక్షించాడు, కానీ దీన తన పరిశుద్ధతను కాపాడుకోలేకపోయింది. దీన కనుక యవన కాలంలోనే మన పరిశుద్ధతను మనం కాపాడుకుందాం. రాబోయే దినాల్లో దేవుని కొరకు మీరు గొప్ప కార్యాలు మీరు చేస్తారు, చేయబోతున్నారు. ఎపిఫానియా గొర్లపూడి లూథరన్ సంఘ యూత్ వారు అంటే ఈ ప్యారిష్లో వారి యూత్ వారు చక్కగా చేసుకుంటారు. ఆ యూత్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాక్యం తెలిసిన వాళ్ళు అనే ఒక పేరును మీరు సంపాదించుకుంటారు, ఆ పేరు కలిగి ఉంటారని నేను అనుదినం ప్రార్థన చేస్తున్నాను. అందుకే ఎలాగ స్త్రీల సమాజానికి పాస్టర్ గారు ఆయన వస్తున్నారు, వాళ్ళని ఆయన ఎలాగ లీడ్ చేస్తున్నాడు. సరే, యవనులైనా రేపొద్దున నేటి ఈ పౌరులే రేపు భావితరానికి బంగారు బాటలు వేసి భవిష్యత్తులో దేవుని యొక్క పరిచారకులుగా మార్చబడాలనే ఉద్దేశంతో యవన కాలంలోనే వారికి దేవుని వాక్యాన్ని తర్ఫీదునిచ్చి దేవుడిలో నడిపించాలనే నేను కొన్ని వారాలు మీ దగ్గరికి మీ మధ్యకు ఇలా వస్తే తర్వాత మీరే ఆ వాక్యము చేత మీరే నడిపించుకుంటారని నేను తలంచి ప్రార్థించినప్పుడు దేవుడు ఆలోచన ఇచ్చాడు. మీరు మంగళవారం జరుపుకునేవారు, ఆదివారం అయితే కొంచెం అనువుగా ఉంటుంది. మంగళవారం అంటే మేబీ మళ్ళీ ఏ పనుల్లో పడిపోయి ఏదో ఆదివారం ఎలాగ సెలవు కాబట్టి సాయంత్రం ఒక హాఫ్ అన్ అవరు లేకపోతే 1 అవరు. అందుకని ఆదివారానికి మార్చే. ఇందులో ఏమీ స్వార్థం కానీ ఏమీ లేదు. ఆదివారం అయితే నాకు కూడా సెలవు కదా, మిగతా రోజు మీకు సెలవే, నాకు అందరికీ సెలవే. ఆదివారం ఎలాగా విశ్రాంతి దినం, పగలెలాగా ఆరాధనలో ఉంటాం, సాయంత్రం ఇప్పటికే అయిపోను. మీరు 7 గంటలు 7:30కి దాటేసి వచ్చారు కదా, అందుకే ఆలస్యమైంది. అయినా అరగంటలో ముగించేసాను, 8:05 అయింది. కనుక అటు రీతిగా దేవుని వాక్యం చేత మన జీవితాలను ఏం చేసుకుందాం? పరీక్ష చేసుకుని జాగ్రత్త చేసుకుని శుద్ధి నొంది దేవుని కొరకు బ్రతుకుదాం. అట్టి కృప యవ్వన బిడ్డలైన మీ అందరికీ దేవుడు సర్వ సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.
సరే, మైక్ కాకుండా మీతో మాట్లాడాలనుకుంటున్నాను. మ్యాక్సిమం ఇంకెవరన్నా మన సంఘంలోకి యవనస్తులు ఎవరన్నా ఉన్నారా?
ఉన్నారా? నాకు ఒకసారి వాళ్ళని ప్రత్యక్షంగా కలిసి ఏర్పాటు చేయండి మోజెస్ గారు. వాళ్ళతో మాట్లాడి నాన్న దేవుని సన్నిధికి రండి, యవన ప్రాయంలో ఉన్నారు మీరు అని చెప్పి వాళ్ళని మోటివేట్ చేయటం, వాళ్ళని ఎంకరేజింగ్ చేసి దేవుని సన్నిధి మనం మన వంతు చెప్తాం. వినలేదనుకోండి పైన మనం తీర్పులో ఉండమాట. చెప్పకపోతే ఆ ఆత్మ విషయంలో దేవుడు నన్ను ఉత్తరవాదిని చేస్తాడు. చెప్పామనుకోండి ఆ దోషారోపణ రేపొద్దున్న దేవుని సముఖంలో నేను నిలబడినప్పుడు ఆ దోషారోపణ అనేది దేవుడు నా మీద ఉండదు. అలా చెప్పాలి, అది కరెక్ట్. అది సత్యాన్ని సత్యంగా చెప్పాలి. విన్నవాళ్ళు దేవుని మార్గంలోకి వచ్చిన వాళ్ళు చక్కగా ఆశీర్వదించబడతారు, వినకపోయిన వాళ్ళు కూడా ఆశీర్వదించబడుతున్నారు. అది లోకం, అది కొంతకాలం అంటే తాత్కాలికం, అది ఎంతో కాలం ఉండదు. గడ్డి పువ్వులాగా ఉంటుంది ఆ పరిస్థితి కొంతకాలమే. ఇప్పుడు మల్లెపూలు ఉన్నాయి, సువాసన రోజు వెదజల్లుతాయా, ఒకరోజు వెదజల్లుతాయా? ఒకరోజే వెదజల్లుతాయి ఆ పరిమళం. ఆ తర్వాత దానికి ఆ పరిమళం ఉండదు. కానీ దేవుని సన్నిధిలో ఉన్నవాళ్ళు ఎప్పుడు కూడా పరిమళ వాసనగానే ఉంటారు. ఒకసారి దేవుళ్ళలోకి వచ్చి రుచి చూసి తెలుసుకుంటే. కనుక మిగతా యవనస్తులు కూడా మనం ఎవరికి ఆటంకంగా ఉండకూడదు, ప్రేమతో అందరికీ ప్రేమతో చెప్పాలి, దేవుని సన్నిధికి నడిపించాలి. మేబీ మీరు అన్నారు కదా లాస్ట్ వారం అంటే 29 వచ్చిందా లాస్ట్ మోజెస్ లాస్ట్ ఆదివారం. ఆ ఆదివారానికి నేను కొన్ని పాటలు అమ్మ మీకు కూడా పెట్టాను, పాటలు పెట్టాను. ఎలాగా ఇందులో వాళ్ళు మీకు ఆ టైం అది కూడా పెట్టేశాను ప్రోగ్రామ్ షీటు. అందులో ఏఎల్సీ వాళ్ళు ఒకటే పాట ఇచ్చారు, ఏంటది? యేసుతో టీవీగాను ఇంకో పాట
ప్రబలముగా ప్రబలముగా
ప్రబలముగానే ప్రసంగించారు.
ప్రబలంగా అదొకటిని యేసుతో టీవీగా బోధించిన
ఇంకా ఉన్నాయి సార్, ఆడపాటలు అడుగుతున్నారు.
ఉంటాయిలే. అందులో 2-3 పాటలు ఎలాగా ఈ ఆరాధనలో మీరు పాడతారు. తర్వాత ఏమైనా స్పెషల్ సాంగ్స్ లేకపోతే ఈ యూత్ గీతాలు ఏం పాడాలంటే మీకు 5 పాటలు సెలెక్ట్ చేసి పెట్టాను. కలవంటిది నీ జీవితం కడు స్వల్పకాలము, యువకాది ఎంత అల్పము, ఉన్నావు పాపపు పడగ నీడలో, నీ అంతం ఘోర నరకము, యువక అది ఏ నిత్య నరకం. అదొక పాట. యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా, నీ గురి ఏమిటో నీవు తెలుసుకున్నావా, నీ గమ్యం ఏమిటో నీవు తెలుసుకున్నావా అనే పాట ఒకటి. అలా మొత్తం ఒక 5 సాంగ్స్ మీకు పెట్టాను, చాలా బాగుంటాయి. ఫ్యూచర్లో ఎప్పుడైనా మీరు ఏదైనా ఉద్యోగ సభల్లో కానీ, యవనస్తుల మధ్యలో యవనస్తుల రీట్రీట్లు జరిగినప్పుడు, యవనస్తుల మీటింగులు జరిగినప్పుడు ఆ పాటలు పాడుకోవటానికి సందర్భ సహితంగా పాడాలి. మన సంభాషణ కూడా ఇప్పుడు చచ్చిపోయిన దగ్గరికి వెళ్ళి హల్లోలే అన్నామనుకో, ఆడికి పిచ్చెక్కితే తీరా ఈ పాస్టర్ గారి పిచ్చెక్కింది అంటే అనుకుంటాడు. ఏడ్చేవాడితో ఏడవాలి, నవ్వేవాడితో నవ్వాలి. అలాగా కొన్ని విషయాలు కొన్ని పరిస్థితులకి అనుగుణంగా, అలాగే ఒక పాట కానివ్వండి, ఒక వాక్యం కానీ సందర్భ సహితంగా మనం చెప్పాలి. అలా కొన్ని పాటలు పెట్టాను. 29వ తారీఖుకి బాగా తర్ఫీదు అవ్వండి, ఐక్యత కలిగి ఉండండి, ప్రేమ కలిగి సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంతో మనోహరమైన వాక్యం చెప్తుంది.
ఎంతో మేలు, ఎంతో మనోహరం.
అది ప్రేమ కలిగి ఉండాలి. సహజంగా మనుషులుగా మనకి మనస్పర్ధలు అనేవి మనుషుల మధ్య వస్తాయి కానీ మానవుల మధ్య రావు. వస్తూ ఉంటే అన్నిటిని సరి చేసుకుంటూ ఒకరి యందు ఒకడు మిక్కిటమైన ప్రేమ కలిగి సహోదర భావం కలిగి ముందుకి కొనసాగుదాం. రాబోయే దినాల్లో దేవుడు గొప్పగా మిమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ నా వర్తమానాన్ని, నా మాటలు ముగించుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనతో దైవాశీర్వాదాలతో సెలవు తీసుకుందరు. కానీ నేనే చేస్తాను. ఇందాక సిస్టరు కుమార్తె ప్రే చేసింది. ప్రార్థన చేస్తాను. ముగింపు ప్రార్థన కదా నేను చేస్తాను. అలాగే ఒక్కొక్క వారం తర్వాత నేను మీకు వాక్యం ఎలాగో చెప్పాలో కూడా చెప్తాను. ఒక్కొక్క వారం నేను రానప్పుడు మెసేజ్ మీకు ఫార్వర్డ్ చేస్తాను. మీరు ఒకసారి దాన్ని చదువుకుని ఇలా నాకులాగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు నిలబడి దేవుని వాక్యం చెప్పండి, ప్రార్థన చేసుకోండి, 2 పాటలు పాడుకోండి చక్కగా.